విజయవాడలో హత్యాయత్నం దాడి నుంచి ప్రజల ప్రార్థనలు, అభిమానం వల్ల త్వరగా కోలుకుని ఈ నెల 18న రాజమండ్రి వస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి అఖండ స్వాగతం పలకాల్సిందిగా రాష్ట్ర మంత్రి, రాజమండ్రి రూరల్ వైసీపీ అభ్యర్థి Chelluboina Venugopalakrishna, MP, city YCP MLA అభ్యర్థి మార్గాని భరత్రామ్ కోరారు. మంగళవారం విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ నెల 18వ తేదీ గురువారం మధ్యాహ్నం నుండి రాజమండ్రి రూరల్ అర్బన్ పరిధిలో కొనసాగే మేమంతా సిద్ధం కార్యక్రమంలో భాగంగా CM Jagan road show route మ్యాప్ను వివరించారు. ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా మనోధైర్యంతో ముందుకు సాగుతున్న జననేత జగన్మోహన్ రెడ్డికి ప్రజల సంపూర్ణ ఆశీస్సులు, మద్దతు అందజేయాలన్నారు. Regional coordinator Mithun Reddy CM పర్యటన ఏర్పాట్లను పర్యవేక్షించే తలసిల రఘురాం ఫిక్స్ చేసిన రూట్ మ్యాప్ ప్రకారం రావులపాలెం ఈతకోట నుంచి పొట్టిలంక మీదుగా మోరంపూడి జంక్షన్ ఎడమ వైపునకు తిరిగి తాడితోట, చర్చిపేట, ఆజాద్ చౌక్, దేవీ చౌక్, మున్సిపల్ కార్యాలయం, ఆర్యాపురం జంక్షన్, మల్లయ్యపేట, కాతేరు మీదుగా నేషనల్ హైవేకు చేరుకుంటామని తెలిపారు. పవిత్ర గోదావరి చెందిన జగనన్న రోడ్ షో జనసంద్రమై ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేయాలని పిలుపునిచ్చారు. RUDA chairman Routhu Suryaprakasharao, party observer Ravipati Ramachandrarao, Nandepu Srinivas, Vasamsetti Gangadhar, Kadiyala Srinu, నగర మహిళా విభాగం అధ్యక్షురాలు మార్తిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం బస్సు యాత్ర తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి రూరల్, రాజమండ్రి పట్టణం రోడ్ షోని నిర్వహించడానికి ఒక రూట్ మ్యాప్ని రిలీజ్ చేశారు. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రోడ్ షో ఏదైతే నడుస్తుందో రాజమండ్రి, రాజమండ్రి రూరల్ ప్రజలందరూ కూడా తరలి వచ్చి ఆయన దుండగుల యొక్క దుష్టత్వానికి లేకపోతే వారి యొక్క దాడి నుండి బయటకు వచ్చి మన జిల్లాలో అడుగు పెడుతున్నటువంటి తరుణంలో వారిని ఆశీర్వదించడానికి వయోభేదం లేకుండా అందరూ తరలి రావాలని, వయోభేదం లేకుండా అందరూ తరలి వచ్చి ఆయన్ని ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం. అధికారం కంటే ప్రజాసేవే లక్ష్యంగా ఎంచుకుని దానికోసం అధికారం అడుగుతున్నటువంటి, చెప్పింది చేసినటువంటి, చేయాలని తప్పిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యత్యాసాన్ని గమనించాల్సిందిగా ఈ సందర్భంగా సభ్య సమాజంలో ఉన్న పౌరులందరినీ కూడా కోరుతా ఉన్నాం.
ఎయిర్ షాట్ చేసింది నేరుగా ఈ ప్రాంతంలో తగిలింది. ఒక అంగుళం కింద కానీ ఒక అంగుళం పక్కన కానీ తగిలి ఉంటే ప్రాణానికి ఎంత ప్రమాదం జరిగేదో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఇట్లా చేయడం వలన ఎవరికి లాభం చేకూరుతుంది? పూర్తి స్థాయిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తప్పితే వేరే ఒకళ్ళకి లాభం లేదు. ఎందుకంటే ఆ రాయి నేరుగా వచ్చి కన్నుకి తగిలినా లేకపోతే ఈ కన్నుతకు తగిలినా ఒక నెల రోజులు నిజంగా ఒకవేళ హాస్పిటలైజ్ అయితే వీళ్ళు చక్కగా ఎలక్షన్లు చేసేసుకుందానిక ఈ రకమైన కుట్ర పన్నారు. ఒకవేళ నిజంగా గట్టిగా తగిలుంటే మరి పరిస్థితులు ఏ రకంగా ఉండే ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించమని కోరుతా ఉన్నా. ఇవాళ ప్రయాణం చేస్తూ ఇవాళ తూర్పుగోదావరి జిల్లాకు అడుగు పెట్టనున్నారు. జగనన్న నేను మీ ఇంటి పెద్ద కొడుకునని చెప్పి ప్రతి అవ్వా తాతకి పెన్షన్ నేరుగా 3000 రూపాయలు ఇంటికి అందిస్తూ ఉన్నారు వాలంటీర్ల చేత. సంక్షేమ పథకాలు బటన్ నొక్కుతూ ఉన్నారు, వాళ్ళు సెల్ ఫోన్లలో చూస్తూ ఉన్నారు. ఈ రకమైన పరిస్థితులు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ముందు ఎలాగా లేదు, వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఇది 10 కాలాల పాటు నిలవాలి అని అంటే ఖచ్చితంగా జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్లయింగ్ కలర్స్తో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మీ బిడ్డ మరొకసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తేనే ఇవన్నీ కూడా సాధ్యమైతాయి.